కుక్కర్లో వేసేసి ఉప్పు వేసేసి ఒక టూ are three whistles పెట్టేసేయండి. టూ are three whistles పెట్టేస్తే మనకు మంచిగా అవి ఉడికిపోతాయి అన్నమాట. తర్వాత alasandalu ఉడికిన తర్వాత దాన్ని డ్రైన్ చేసేసుకోండి. తర్వాత ఈ alasandaluలోకి మనం వచ్చేసి ఇక్కడ కొంచెం ఆనియన్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పోపు దినుసులు యూజ్ చేస్తాము. తర్వాత ఒక బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు, అలాగే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఆనియన్ అనేది ఎక్కువ ఫ్రై అవ్వడం అవసరం లేదనమాట, కొంచెం లైట్గా ఫ్రై అవుతే సరిపోతుంది. అలా ఆనియన్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉడికి పెట్టు ఉడికి పెట్టుకున్నాం కదా alasandalu కూడా వేసేసి మంచిగా టాస్ చేసేసుకోండి. ఒక టూ మినిట్స్ మంచిగా టాస్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచేసేయండి. అంతే, మన ఈవినింగ్ టైం స్నాక్స్ రెడీ.